హలో హాయ్ అండి అందరికీ. AP ప్రజలకు కొత్త రేషన్ కార్డుల జారీ పైన గొప్ప శుభవార్త. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన నివాసితుల కోసం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించింది. ఈ రేషన్ కార్డులలో క్యూఆర్ కోడ్ ఉంటుంది. లావాదేవీలను సులభతరం చేస్తుంది మరియు మరింత పారదర్శకంగా చేస్తుంది. కొత్త రేషన్ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి అందుబాటులోకి వస్తాయని పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ధృవీకరించారు. పాత రేషన్ కార్డుల కంటే కొత్త డిజిటల్ రేషన్ కార్డులు అనేక మెరుగుదలతో వస్తాయి. క్యూఆర్ కోడ్ ఫ్యూచర్లో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం వలన కుటుంబ వివరాలు, హక్కులు మరియు లావాదేవీ చరిత్రకు తక్షణ ప్రాప్యత లభిస్తుంది. రేషన్ కార్డుల మోసము మరియు నకిలీని నిరోధించడంలో సహాయపడుతుంది. క్రెడిట్ కార్డు డిజైన్లా ఉంటుంది. సన్నగా, మన్నికగా మరియు పోర్టబుల్ క్రెడిట్ కార్డ్ లాగా రూపొందించబడింది. దీర్ఘకాలం ఉండే పదార్థము సుదీర్ఘ వినియోగాన్ని నిర్ధారిస్తుంది. సులభమైన కుటుంబ నవీకరణలు చేసుకోవడానికి జననాలు, మరణాలు మరియు ఇతర కుటుంబ మార్పులను సమీపంలోని గ్రామం లేదా వార్డు సచివాలయంలో సులభంగా నమోదు చేసుకోవచ్చును. రికార్డులను నవీకరించడంలో జాప్యాలు మరియు మాన్యువల్ లోపాలను తగ్గిస్తుంది. కొత్త బియ్యం కార్డులకు ఈ క్రింది వర్గాల ప్రజలు అర్హులు. కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే కొత్తగా పెళ్ళైన జంటలు, కుటుంబ సభ్యులను జోడించాల్సిన లేదా తొలగించాల్సిన ప్రస్తుత రేషన్ కార్డుదారులు, ఇంకా రేషన్ కార్డు లేని పేద కుటుంబాలు, పాత రేషన్ కార్డు పోగొట్టుకున్న వ్యక్తులు మరియు భర్తీ కార్డు అవసరము. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కోసము ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే సమీప గ్రామం లేదా వార్డు సచివాలయాన్ని సందర్శించాలి. అవసరమైన పత్రాలను సమర్పించి వాటిలో ముఖ్యంగా కుటుంబ సభ్యులందరి ఆధార్ కార్డు కాపీలు, నివాస రుజువు, పాత రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. దరఖాస్తు ఫామ్ని నింపి నిర్దేశించిన అమౌంట్ని చెల్లించాల్సి ఉంటుంది. మీ స్మార్ట్ రేషన్ కార్డు ఐదు పది దినాలలో డెలివరీ చేయబడుతుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.